ఆత్మకూరు అభ్యర్థి రేసులో చీర్ల చిన్నారెడ్డి రేసులో ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన ఇప్పటి వరకు ఉన్న మాజీ మంత్రి ఆనం రామనారాయణ తప్పుకున్న పరిస్థితుల్లో చీర్ల చిన్నారెడ్డి టికెట్ను పరిశీలించాలని టీడీపీ పార్టీ యోచిస్తున్నట్టు సమాచారం. ఆయన చీర్ల చిన్నారెడ్డి ఆత్మకూరు నియోజకవర్గం వాసి, ఆత్మకూరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. టీడీపీకి ఆయన సానుభూతి పరుడుగా ఉన్నారు. టీడీపీ నేతగా గత కొంతకాలంగా పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో స్థానికుడిగా ఉన్న తన టికెట్ను పరిశీలించాలని ఆయన అధిష్టానం ముందు పెట్టినట్టు సమాచారం.
ఇప్పటి వరకు ఆత్మకూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తారనుకున్న ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గం నుండి పోటీ చేసేందుకు విముఖత చూపటం వలన ఇదే సమయంలో వెంకటగిరి నియోజకవర్గానికి వెళ్లే ఆలోచన ఉండడంతో నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి తీవ్ర పోటీ నెలకొని ఉన్న ప్రస్తుత పరిస్థితిలో అందరికీ ఆమోదయోగ్యమైన మర్రిపాడు మండలం పడమటి నాయుడుపల్లికి చెందిన చీర్ల చిన్నారెడ్డికి మార్గం సుగమమైనట్టు సమాచారం.